హాయ్ హలో అండి, నాది రాజమండ్రి అండి. మీకు లేడీస్కి కావాల్సిన బ్లౌజులు అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. ఓన్లీ డిజైన్ ముక్కలు దొరుకుతాయండి. లేటెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీకు చాలా లేటెస్ట్ క్వాలిటీ మాట ఇది, నెంబర్ వన్ క్వాలిటీ. మీకు చిన్నపిల్లలకి బ్లౌజులకు కానీ, చిన్నపిల్లల ఫ్రాకులకు కానీ, డ్రాయర్లకు కానీ ఏమండి చాలా బాగుంటాయి. డిజైన్స్ కూడా సూపర్ ఉంటాయి. మీకు ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. మీకు ఇది వచ్చి మీటర్ వచ్చి రెండు వందలు, రెండు వందల యాభైలు, మూడు వందల రూపాయలు ఆ రేట్లో ఉంటుందండి. బయట అయితే మీకు ఏ షాప్లోకి వెళ్ళినా, హోల్సేల్ షాప్కి వెళ్ళినా సరే మీకు రెండు వందల యాభై కానీ నుంచి మూడు వందలు ఉంటుంది. నా దగ్గర డెడ్ చీప్ అండి ఇది. మీరు ఎక్కడ వినలేరు ఈ రేటు. చాలా తక్కువకి ఇస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఇది మీకు కావాలి కావాలనుకుంటే మీకు హోల్సేల్గా అమ్ముకోవచ్చు. మీకు ఫిఫ్టీ రూపీసే పడుతుంది ఇది ముక్క. హోల్సేల్గా మీరు తీసుకెళ్ళి బల్క్గా తీసుకెళ్ళచ్చు. నా దగ్గర నుంచి వంద పీసు, రెండు వందల పీసు, మూడు వందల పీసు అలా తీసుకెళ్ళచ్చు. అలాగైతే నేను ఇస్తాను, సింగిల్ పీస్ నేను ఇవ్వను. చాలా క్వాలిటీ మటుకు హెవీ క్వాలిటీ వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది సిల్క్ కాదండి, ప్యూర్ కాటన్. ఏమండి నెంబర్ వచ్చేటప్పటికి, మా ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి మీకు nine zero three two zero nine seven zero five three అండి. ఇంకో నెంబర్ వచ్చి eight three double three zero nine zero four zero eight అండి. ఈ నెంబర్కి కాల్ చేసి రావచ్చండి. మీకు ఈ వీడియో మీకు యూట్యూబ్లో పెడుతున్నాను. మీరు కావాల్సినప్పుడు మీరు ఫోన్ చేయొచ్చు. రాజమండ్రి సిటీ అండి మాది. ఇది వచ్చి మీకు రజవాడి క్వాలిటీ వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. చూసుకోండి, డిజైన్ చూసుకోండి, చాలా బాగుంటాయి. ప్రతి ప్రతి డిజైన్ కూడా చూసుకోండి, చాలా చాలా నీట్గా ఉంటాయండి. క్వాలిటీ కూడా హెవీగా వస్తుందండి. సూపర్ ఉంటాయండి. హెవీ అండి, బాగా హెవీ అండి. మీకు బ్లౌజ్ వచ్చి మీకు నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతారండి బయట. మన దగ్గర వచ్చి ఫిఫ్టీ రూపీస్ మాటకే అండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీసేనండి. చాలా నీట్గా ఉంటుంది. చాలామంది కూడా తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళి చాలామంది లాభపడుతున్నారు. చాలా నెల వచ్చినప్పటికి ఇంచుమించు ఇరవై ముప్పై వేలు సంపాదించుకుంటున్నారు దీని మీద. మీరు ఆలోచించుకోకండి, రండి మా దగ్గర తీసుకోండి, చాలా బాగుంటాయి. మేము హోల్సేల్గా కూడా మీకు షాపు వాటికి మేమే ఇస్తూ ఉంటాం.